Hello all, welcome to my channel Sharanya Talks. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను వీడియో పోస్ట్ చేసి చాలా డేస్ అవుతుందండి. నా బిజీ స్కెడ్యూల్ వల్ల వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. నాకు టైం ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా పోస్ట్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి మేము బొడ్రాయి పెట్టుకున్నాము. అంటే గ్రామ దేవత పండగ అయితే మా ఊర్లో జరిగింది. సో దానికి 3 రోజుల పాటు జరిగింది. అందులో మొదటి రోజు వచ్చేసి మంగళహారతులు తీసుకొని అందరూ మహిళలు ఒక మూల వరకు వెళ్ళి ఆ విగ్రహాలను తీసుకొస్తున్న వెహికల్కి పూజ చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత నెక్స్ట్ డే మాత్రం మాకు ఇలా హోమాలు జరిగాయి.
స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. త్వమేవ కేవలం భర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మ.
సెకండ్ డే రోజు హోమం అయితే అయిపోయింది. అండ్ మూడవ రోజు మాకు కుంకుమ పూజ ఉంది. సో కుంకుమ పూజ కూడా కావాల్సినవన్నీ నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు వర్క్స్ ఉంటాయి కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ నేను హడావిడిగా చేసుకొని ఏదో ఒకటి మర్చిపోతాను అని నేను ఏదైనా ముందే ప్రిపేర్ అయ్యి ఉంటాను. సో ముందు ప్రిపేర్ చేసుకొని ఆ రోజు ఎర్లీ మార్నింగే అక్కడికి వెళ్ళేసి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. అండ్ ఆ కుంకుమ పూజలో పార్టిసిపేట్ చేయడం నాకు చాలా చాలా నచ్చింది. సో ఊరంతా కదా, సో మంచిగా అనిపించింది. సో అలానే ఇంకా చాలా ఈవెంట్స్ కూడా జరిగాయి. అండ్ కుమ్మరి వాళ్ళు ఒకటి, అందరికీ క్యాస్ట్కి సంబంధించి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కటి దేవతల దగ్గరికి తీసుకొచ్చారనమాట. సో అలా అయితే ఈ ఈవెంట్ అయితే జరిగిపోయింది. సో ఇదొక పెద్ద ఈవెంట్ అనమాట, ఊరికి సంబంధించింది కాబట్టి చాలా పెద్దగా జరిగింది. సో దీని తర్వాత మాత్రం నాతో పాటు మా అమ్మ కూడా ఉన్నారు సో పూజలో. సో అలా మహిళలందరూ అయితే కలిసి పూజ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఆ రోజు సాయంకాలం ఆడపడుచులు వెళ్ళి రాగి బిందెలో నీళ్లు తీసుకెళ్ళి అక్కడ ఉన్న విగ్రహాల మీద పోయాలి. అది ప్రతి ఒక్కరు చేసే విధానం అంట. సో నాకు తెలియదు, ఫస్ట్ టైం కాబట్టి. సో అలా నీళ్లు పోసిన తర్వాత అక్కడికి ఇంట్లో నుంచి ప్రతి ఒక్కరు బియ్యం, పూలు, పండ్లు, పలారాలు తీసుకెళ్ళి అక్కడున్న ప్లేస్లో వేయాలంట. సో అవన్నీ వాళ్ళు అన్నదానంలోనో దేంట్లోనో యూజ్ చేశారు. సో ఇలా అయితే ఈ పెద్ద ఈవెంట్ జరిగింది. సో మీరైతే చూస్తున్నారు కదా, చాలామంది జన విగ్రహాలను ఇప్పుడు క్రేన్తో తీసి వాళ్ళు ఒక గూతిలాగా తవ్వారు, అందులో పెట్టాలి. అందులో పెట్టిన తర్వాత వాటికి పువ్వులతోని, పండ్లతోని, పాలతోని అభిషేకాలు చేసిన తర్వాత దాన్ని ప్రతిష్టాపన చేస్తారంట. సో ఇవైతే వేయడానికి క్రేన్ తీసుకొచ్చారు, ఎందుకంటే చాలా వెయిట్ ఉంటాయి, రాళ్లతో చేసినవి కాబట్టి వెయిట్ ఉంటాయని చెప్పేసి క్రేన్తో తీసుకొచ్చారు. చూసారా, విగ్రహాలు ఇలా ఉంటాయి. సో ఇందులో పాలు, నీళ్ళు అన్నీ కలిపి అభిషేకం చేయించారు ఆడపడుచులు అందరూ. ప్రతి ఇంట్లో ఆడపడుచులు వెళ్ళి ఇలా చేశారు. చేసిన తర్వాతకి ఇక్కడ కుమ్మరి వాళ్ళు ఇన్ని కుండలు, 150 కుండలతో ఇలా అమ్మవారికి అభిషేకానికి వచ్చారు.
అండ్ ఇలా కూడా చాలామంది వాళ్ళు ఎవరికి క్యాస్ట్కి అయితే ఏదైతే ఉంటుందో అది తెచ్చారు. ఇది అగ్నిగుండాలు. నా లైఫ్లో నేను చూడటం ఫస్ట్ టైం అగ్నిగుండాలు. అండ్ ఇంకా మీకు చెప్పాలంటే మా బొడ్రాయి గురించి చాలా ఉంది. బట్ నేను ఇంకా షూట్ చేయలేదు. సో ఇదైతే ఫైనల్గా డెకరేషన్ అనమాట. ఆ రోజు బొడ్రాయి ఇంకా స్టాచ్యూ పెట్టేస్తారు ఆ రోజు. సో అలా మేము ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా ఇంకా వీడియోస్ చూడాలనుకుంటే please do subscribe to my channel and support me. And ఈ పూజలో నాకు చాలా నచ్చింది ఏంటంటే స్పెషల్గా ఎక్కడెక్కడి నుంచో పూజారులు రావడం, వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళు పూజలు చేస్తుంటే మనకేం అర్థం కాకపోవడం. సో అది చాలా డిఫరెంట్గా అనిపించింది. సో ఇంకా మీరేమైనా కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇదేంటంటే స్పెషల్, బొడ్రాయి పెట్టిన తర్వాత ఆ రోజు రాత్రికి పట్నం వేస్తారు. గ్రామ దేవత పట్నం అని వేస్తారు. సో అది కూడా వేశారనమాట. సో ప్రతిష్టాపన కూడా అయిపోయింది. ప్రతిష్టాపన అయిపోయిన తర్వాత అందరూ కొబ్బరికాయలు కొట్టి దర్శనం చేసుకుంటున్నారు అమ్మవారిని. సో మనకు ఊరి గ్రామ దేవత అమ్మవారు ఇలవేల్పు అంటారు కదా, సో మనం కూడా అమ్మవారిని దర్శించుకో అందరి ఇళ్ళలో వెలుగు అనమాట. ఎందుకంటే వాళ్ళ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ రావాలి కదా ఈ పండగకి, ఊరు పండగ కాబట్టి. సో అందరూ వచ్చారు, అందరి ఇళ్ళల్లో కలకలలాడుతున్నాయి. సో ఇది మా గ్రామ దేవత పండగ. So thank you for watching my video. Please do subscribe to my channel.